హలో అండి అందరికీ, welcome to our channel. మీరు చూస్తున్న ఈ ప్రాజెక్ట్ వచ్చేసి సైన్స్ డేకి మేము బబ్లు చెప్పబోతున్న ప్రాజెక్ట్. ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి parts of the plant. So దానికోసం మనం ఒక నేను ఇవన్నీ కూడా ప్రింట్అవుట్స్ తీసుకున్నాను. తీసుకొని కటింగ్ చేసేసి సో ఇలా స్టిక్ చేస్తున్నాను అనమాట. సో వీళ్ళకి క్లాస్లో ఒక టాపిక్ ఉంటుంది. సో ఆ టాపిక్కే parts of the plant. So ఈ సైన్స్ డేకి ఇది యూజ్ అవుతుందని చెప్పేసి చేస్తున్నాడు. మీ బబ్లు ఎక్స్ప్లెయిన్ చేయడమేమో కానీ ఈ ప్రాజెక్ట్ వరకు ఒక ముగ్గురు ఒక ముగ్గురు హెల్ప్ చేస్తున్నారనమాట. ఒక నేను, ఇంకొక మేడం, ప్లస్ ఇంకొక మేడం నాకు వీడియో తీస్తున్నారు. సో ఇలా ముగ్గురు ముగ్గురం కలిసి ఈ ప్రాజెక్ట్ వర్క్ అయితే కంప్లీట్ చేసాం. సో రెడ్ కలర్ పేపర్స్ లేవు స్టెమ్కి, అక్కడ కింద రూట్స్ ఉన్నాయి కదా, ఆ రూట్స్కి ప్లస్ అవి టమాటోస్ అనమాట, రెడ్ కలర్ ఉండాలి కదా. సో అవి లేకపోవడంతో నేను వేరే కలర్ పేపర్ మీద తీసుకున్నా, కొన్ని ఫ్లవర్స్ తీసుకున్నా. సో అన్నీ కలిపి స్టిక్ చేసి ఈ థర్మాకోల్ షీట్కి బ్లూ కలర్ పెయింట్ వేసి చేస్తున్నాను. నేనేదో చేస్తున్నాను కానీ బబ్లు ఎక్స్ప్లెయిన్ చేయడంలో ఉంటుంది. రిజల్ట్ అనేది బాగుంటేనే మనం చేసిన కష్టానికి ప్రతిఫలం అనేది దక్కుతుంది కదా. సో మనకు నేను దానికోసం వెయిట్ చేస్తున్నా. కానీ ఫైనల్గా అయితే బబ్లు చాలా అంటే చాలా ఎక్స్ప్లెయిన్ చేసి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఆ స్కూల్ డైరెక్టర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు బబ్లు అలా ఎక్స్ప్లెయిన్ చేయడంతో. నేనేం చేశానంటే దీనికి ఈ pink colour roots plus pink colour tomatoes ఉండవు కదా, సో నేను ఒక స్కెచ్ తీసుకొని వాటికి బార్డర్ లాగా వేసి ఆ స్టెమ్కి ఏమో బ్రౌన్ కలర్ కలర్ వేసాను, స్కెచ్ వేసాను. టమాటోస్కి ఏమో రెడ్ కలర్ స్కెచ్ వేసాను. ప్లస్ హైలైట్ అవ్వడం కోసం అని చెప్పేసి లీవ్స్ చుట్టూ కూడా నేను బ్లాక్ కలర్ బార్డర్ లాగా వేసాను అనమాట. సో అలా ఈ ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్లస్ అలాగే ఒక చిన్న పేపర్ మీద మనం ఇది స్టెమ్, ఇది రూట్ అనేది కూడా మనం రాసి ఉంచాలి. అప్పుడు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళు చదివేది యూకేజీనే కదా, సో యూకేజీకి వాళ్ళు ఇంకా ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారంటే అదే గ్రేట్. సో ఫైనల్ అవుట్పుట్ అయితే చూడండి, మీరు కూడా చూడండి. చాలా బాగా చెప్పాడు, మస్తు హ్యాపీగా అనిపించింది. అందరూ కూడా చాలా అప్రిషియేట్ చేశారు బబ్లుని. నా కష్టానికి అయితే ప్రతిఫలం దక్కింది. నేను చేసిన ప్రాజెక్ట్ అయితే హిట్ అయింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా చూస్తూ ఉండండి. సో అట్లా అంటే ఇక్కడ ఫ్లవర్స్ ఇవి ఉన్నాయి కదా, ఎల్లో కలర్ ఫ్లవర్స్ టమాటోస్ వచ్చే ముందు వస్తుంది కదా, సో అలా అనమాట. ఇదంతా ఒక స్కూల్, సర్వజ్ఞ స్కూల్ అని, ఆ స్కూల్లోనే నేను అక్కడే చేసేసాను. సో ఫైనల్ అవుట్పుట్ ఇది. స్టెమ్, రూట్స్ ఇలాంటివన్నీ రాసి ఉంచాను. మీరు చూడండి, బబ్లు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఇతను బ్లూ కలర్ షర్ట్ వేసుకున్న అతను డైరెక్టర్ అనమాట. ఇతను వైట్ కలర్ షర్ట్ అతను chief guest.
Good morning everyone. Today my name is Durgesh. I'm studying in U K G. My today my topic is parts of the plant. Flowers, fruit, leaf, stem, root. Here to here shoot system. Here to here root system. Thank you.